సీరియస్‌లీ వీటిని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. తామర గింజల్ని కూడా మనం ఇంట్లో ప్లాన్ చేసుకోవచ్చు అనగానే నేను ప్లాన్ చేసిన ఫస్ట్ ప్లాంటింగ్‌లో ఫస్ట్‌ది తామర గింజలే అనమాట. సో, ఒక 6 వరకు గింజల్ని గ్లాస్‌లో వేసి సోక్ చేశాను. బట్ ఒక 2 మాత్రమే ఇలా గ్రో అయ్యాయి. సో, దీన్ని ట్రాన్స్‌ఫర్ చేద్దాం, ఒక పెద్ద టబ్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేద్దాం అని చెప్పేసి ట్రాన్స్‌ఫర్ చేస్తున్నాను అనమాట. సో, ఇవి ఎలా పెరుగుతాయి, ఏంటి, అసలు వర్కౌట్ అవుతుందా లేదా అన్నది కూడా నేను టెస్ట్ చేసి నేను మీకు చెప్తాను. సో, రిజల్ట్స్ కోసం వెయిట్ చేయండి. అసలు దీంట్లో ట్రాన్స్‌ఫర్ చేసిన తర్వాత ఆ మొక్క లీవ్ అయ్యిందా లేదా అన్నది కూడా చాలా పెద్ద క్వెషన్ మార్క్ వేసేంత వరకు కూడా. బట్ రిజల్ట్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. బట్ ఎంతవరకు గ్రో అవుతుంది అన్నది మాత్రం తెలీదు. సో, ఇలా అయితే నేను ప్లాన్ చేశాను. ఎవరికన్నా డౌట్ ఉండి అవుతుందా లేదా అని అన్న వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. నేనైతే అప్డేట్ చేస్తాను మన ఛానల్లో. సో, ఎవరికైనా గార్డెనింగ్ ఇష్టం ఉండి స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే subscribe to Tiny Blooming. Bye.